Audio Jungle.
B R nine T V న్యూస్కి స్వాగతం. జనసేన పార్టీ ఏ కార్యకర్తకు కానీ జనసేనకు కానీ ఎటువంటి కష్టం వాటిల్నా పార్టీ తరపున తప్పక ఆదుకుంటామని చెప్పి జనసేన పార్టీ పిఠాపురం కోఆర్డినేటర్ మార్నేటి శ్రీనివాసరావు తెలిపారు.
చిన్న సాయం చేసి మనం డాక్టర్
డాక్టర్ గారు
నీ పేరమ్మా?
శీలం శ్రీనివాస్.
శ్రీనివాసరావు. ఓకే, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, మీరు కాల్ చేస్తారు. పురం చెందిన వెంకటరాయపురం చెందినటువంటి శీల లక్ష్మణరావు ఇటీవల కాలంలోనే చెట్టు మీద నుంచి ప్రమాదవశాత్తు పడిపోయి మరణించడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ తరఫున వీరి కుటుంబానికి వేళ అండగా నిలబడాలనే ఉద్దేశంతో వచ్చి వీరికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వీరి కుటుంబానికి మేము ఒకటే మాట చెప్తున్నాం, జనసేన పార్టీ ఎప్పుడు కూడా వారి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆపదలు ఉన్నప్పుడు ఎప్పుడు విడిచిపెట్టదు. వారి కుటుంబాన్ని మేము వెన్నంటూ ఉంటాం. వారికి అన్ని రకాల కూడా మేము సహాయం చేస్తాం, సపోర్ట్ చేస్తామని, అదేవిధంగా మా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా వీరికి బాసటగా నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.